ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు 8వ తరగతి సందేశం పాఠం నుండి 4 పద్యాలు. కవి గుర్రం జాషువా. ఉద్దేశం: గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని పరమేశ్వరునికి పంపించాడు. ఈ సందేశంలో తన బాధని, కష్టాన్ని, శ్రామికుల జీవన స్థితిగతుల్ని విన్నవించమని వేడుకున్నాడు గుర్రం జాషువా. గుర్రం జాషువా వీరయ్య లింగమ్మ దంపతులకు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఈయన రచనలు గబ్బిలము, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫర్లు మొదలైనవి. ఈయనకు కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ అని బిరుదులున్నాయి. సత్యహరిశ్చంద్ర నాటకంలో ఈయన రాసిన పద్యాలు వినని తెలుగువారుండరు అంటే అతిశయోక్తి కాదు. ఈ పాఠ్యాంశము గబ్బిలము నుండి స్వీకరించబడింది. సందేశం. మొదటి పద్యం. చిక్కిన కాసుచే తనివి చెందు అమాయకుడెల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరచిపోవు క్షుధానల దగ్ధమూర్తి నలు దిక్కులు కల్గు లోకమున ధిక్కరి అయ్యున్నారుంధతీ సుతుండొక్కడు జన్మనిత్య భరతోర్వకడగొట్టు బిడ్డడై. భావం: దొరికిన కొంచెం సొమ్ముతోనే తృప్తి చెందే అమాయకుడు, అన్ని కష్టాలను పిడికెడు అన్నంతోనే మర్చిపోయేవాడు, ఆకలనే అగ్నిచేత దగ్ధమైన వాడు, నాలుగు దిక్కులు వ్యాపించి ఉన్న లోకములో దిక్కులేని ఒక శ్రమజీవి భరతమాతకు చివరి బిడ్డగా పుట్టాడు. రెండో పద్యం. పూప వయసులో వలసపోయిన చక్కని Telugu కైతకున్ ప్రాపకమిచ్చినట్టి రఘునాథ పాలకుడేలియున్న తంజాపురి మండలమునకు చక్కగా దక్షిణ భాగ భూములన్ కాపురముండే అప్పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. భావం: లేత వయసులోనే ఆంధ్ర ప్రాంతం నుండి Telugu కవిత్వాన్ని తమిళనాడుకు తీసుకువెళ్ళి ఆశ్రయం ఇచ్చినటువంటి రఘునాథరాజు పాలించిన తంజావూరు మండలానికి దక్షిణ భాగాన ఆ నిరుపేద నీతిగా జీవిస్తున్నాడు. మూడో పద్యం. ముప్పు ఘటించవీని కులమున్ కలిమిన్ కబళించి దేహమున్ పిప్పి అనొచ్చుని భరత వీరుని పాదము కందకుండగా చెప్పులు కొట్టి జీవనము చేయుగాని నిరాకరింపలేదప్పుడు అప్పు పడ్డది సుమీ భరతావని వీని సేవకున్.
భావం: ఇతని కులాన్ని సంపదను దోచి హాని తలపెట్టి శరీరాన్ని పిప్పి చేసే ఈ భారత ప్రజల పాదాలు కందకుండా చెప్పులు తయారు చేసి జీవితాన్ని గడుపుతాడే తప్ప ఎప్పుడు ఈ పని చేయనని తిరస్కరించలేదు. ఇతని సేవలకు భారత ప్రజలు బాకీ పడ్డారు సుమా. 4. వాని రెక్కల కష్టము లేని నాడు సస్యరమ పండి పులకింప సంచయించు వాడు చెమటలోచి ప్రపంచమునకు భోజనము పెట్టు వాని భుక్తి లేదు. కష్టజీవి రెక్కల కష్టమే లేనట్లయితే ఈ దేశంలో పంట పండించడం సాధ్యం కాదు. ఇతన్ని చెమట దారపోతే ప్రపంచానికి భోజనం దొరకదు, కానీ అతనికి మాత్రం తిండి ఉండదు.